Hi hello welcome to our channel. So game changer ఎప్పుడు అప్డేట్స్ ఇస్తారా అని చెప్పేసి ఎంతో ఆతృతగా ఎదురు చూసారు. బట్ రీసెంట్గా తమన్ గారు కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు, సో అప్డేట్ ఇవ్వబోతున్నాం నెక్స్ట్ వీక్ నుంచి మామూలు హడావిడి ఉంటుందని. సో మళ్ళీ ఇంకొక కొత్త అప్డేట్ ఆయన వదిలే వదిలారు. ఇప్పుడు దాకా డిసెంబర్లో రిలీజ్ అవుతుందన్న క్లారిటీ ఉంది, కానీ డేట్ ఏంటన్నది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. బట్ ఆయన అప్డేట్తో మనకి తెలిసింది ఏంటంటే twenty December two thousand twenty ఫోర్లో game changer రాబోతుంది. ఇది ఫ్యాన్స్కి మామూలు విషయం కాదు, ఎందుకంటే రోజుల దగ్గరికి వెళ్ళే కొలది కూడా వాళ్ళ ఉత్సాహం ఇంకా రెట్టింపు అయిపోతుంది. శంకర్ అండ్ ram charan కాంబినేషన్లో మూవీ ఎలా ఉండబోతుందని చెప్పేసి. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్న అసలైన అప్డేట్ ఇస్తాం, అంటే సెకండ్ సింగిల్ ఎప్పుడు రిలీజ్ చేస్తామన్న ఎంతూజియాజం క్రియేట్ చేస్తామని చెప్పి. సో ఆ ట్విట్టర్ విశేషాలు ఏంటి, మూవీ ఎలా ఉండబోతుంది, ఈ అప్డేట్స్ ఫ్యాన్స్కి ఎలా అనిపించిందో ఒకసారి తెలుసుకుందాం. ram charan గారి మూవీ అంటేనే ఒక ఎంతూజియాస్టిక్ ఫీలింగ్ వస్తుంది, ఎప్పుడు చూద్దాం ఆయన స్క్రీన్ మీద అని. అలాంటిది ఇప్పుడు ఆయనది game changer శంకర్ గారి డైరెక్షన్లో రాబోతుంది. సో మూవీ ఎలా ఉండబోతుందని ఫ్యాన్స్ హోప్ పెట్టుకున్నారు. అండ్ ట్వంటీ ఫిఫ్త్ అంటే రేపు మనకి అనౌన్స్మెంట్ తెలుస్తుంది ఎప్పుడు సెకండ్ సింగిల్ రాబోతుందని. సో దాని అప్డేట్స్ విశేషాలు
సో తమనన్నకి బేసికలీ ఏంటంటే ఫ్యాన్స్ ఎమోషన్స్ని బాగా అర్థం చేసుకుంటారు. Not only Ram Charan fans, అందరు ఫ్యాన్స్. ఇప్పుడు ఆయన ఏదైతే సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ ఇస్తున్నారో ఆ హీరో తాలూకు ఫ్యాన్స్ ఎమోషన్స్ని బాగా అర్థం చేసుకుంటారు. సో దాని దాని పరంగానే ఆయన ఇప్పుడు నిన్న ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది, ఇరవై ఐదో తారీఖున రేపు అనౌన్స్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి. సో అఫీషియల్గా రేపు అనౌన్స్మెంట్ ప్రోమో నాకు తెలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు. పోస్టర్లో ప్రోమో టైం అనేది నాకు తెలిసి వాళ్ళు మెన్షన్ చేస్తారు.
మెన్షన్ చేస్తారు.
సో ఖచ్చితంగా ఇరవై ఈ మంత్ ఇంకా అయిపోతుంది, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉంది. సో ఖచ్చితంగా ఒక టూ డేస్లో ప్రోమో వచ్చేస్తుంది. టూ డేస్ తర్వాత ఫుల్ సాంగ్ రిలీజ్ చేసేస్తారు. సో సాంగ్ గురించి చెప్పాలి అంటే ఖచ్చితంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే జరగండిలో సరైనటువంటి హుక్ స్టెప్ రాలేదు, ఇవ్వలేదు అని చెప్పేసి దాచేసుకున్నారు స్టెప్పులు, మంచి మంచి స్టెప్పులు ఉన్నాయి ఆ సాంగ్లో అని చెప్పేసి ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. కాబట్టి ఈ సాంగ్లో ఆ బాధ ఉండదు ram charan గారి అభిమానులకి. సో ఖచ్చితంగా ఒక నెక్స్ట్ లెవెల్ హుక్ స్టెప్ ఉంటుంది. అలాగే మ్యూజిక్ అదిరిపోనుంది. జరగండి సాంగ్ మ్యూజిక్ కూడా చాలా ట్రాల్ చేశారు, శంకర్ రేంజ్ మ్యూజిక్ కాదు అని చెప్పేసి. కాకపోతే ఈ సాంగ్తో అసలైన సాంగ్స్ అప్డేట్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేది game changer తాలూకు హైప్ మార్కెట్లో ఈ సాంగ్తో పెరగనుంది. సో ఈ సాంగ్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. హండ్రెడ్ మిలియన్ ఈ సాంగ్ కొట్టబోతుంది. సో ఖచ్చితంగా తమన్ కెరియర్లో game changer ఆల్బమ్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది. సో ప్రోమో నాకు తెలిసి ప్రోమో వస్తుంది నెక్స్ట్ రేపు ఇరవై ఇరవై ఐదో తారీఖున ప్రోమో రిలీజ్ చేస్తారు, పోస్టర్ రిలీజ్ చేస్తారు. సో దాని దాంతో హై ఇస్తారు. దాని తర్వాత టూ డేస్ తర్వాత ఫుల్ సాంగ్ వస్తుంది. సో ఇంకొక స్పెషల్ ఏంటంటే వీణ స్టెప్ ఉంటుంది ఈ సాంగ్లో అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. నిజంగా వీణ స్టెప్ ఉంటే మాత్రం అది రివీల్ చేయరు.
వీణ స్టెప్ థియేటర్లోనే రివీల్ చేస్తారు
ఎందుకంటే అది స్క్రీన్ మీద చూడాలి అనుకుంటాం ఆ హై క్రియేషన్.
ఖచ్చితంగా, ఎందుకంటే అదొక ఐకానిక్ స్టెప్ అది.
అవును.
సో మెగాస్టార్ chiranjeevi గారు వేసినటువంటి ఐకానిక్ స్టెప్ అతను వారసుడుగా ram charan గారు స్క్రీన్ మీద వేస్తున్నారు అంటే అది ప్రోమోలోనో సెకండ్ అది లిరికల్ సాంగ్లోనో చూపిరు. సో డైరెక్ట్గా థియేటర్లోనే చూడాలి. నాకు తెలిసి ఒక మంచి hook step, energetic hook step ఆర్ఆర్ఆర్లో ram charan గారు డ్యాన్స్ వేశారు నాటు నాటుకి.
రాబో. ఉమ్.
దాని తర్వాత చాలా గ్యాప్ వచ్చేసింది, మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
జరగండిలో కూడా సరైనటువంటి హుక్ స్టెప్ రిలీజ్ చేయలేదు.
ఉమ్.
అంటే వాళ్ళ డ్యాన్స్కి తగ్గట్టుగా, ram charan గారి డ్యాన్స్కి తగ్గట్టుగా ఇప్పుడు హుక్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది ఈ సాంగ్లో చూపించబోతున్నారు.
ఉమ్.
రేపు ప్రోమో వస్తుంది, ఓ టూ త్రీ డేస్ తర్వాత సాంగ్ వస్తుంది. సో ఫ్యా ram charan ఫ్యాన్స్ అందరికీ ఒక ఫుల్ పండగ అని చెప్పుకోవచ్చు ఒక మూడు నెలల వరకు.